Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎప్పుడు కూడా పంచాంగాలన్నీ కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు రాయబడతాయి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంటుంది అని పంచాంగాల్లో కానీ టీవీల్లో కానీ ఉగాది రోజున చెప్తూ ఉంటారు. అయితే మన జ్యోతిష్యాలయం ద్వారా నాకున్న పరిజ్ఞానం వరకు మీకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పాలి, ఇక్కడ ప్రేక్షకులు గమనించాలి. ఎవరికైతే నేను కొన్ని దశలు అంతర్దశలు చెప్తాను. ఆ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు బాగుందని చెప్తే బాగోపోవచ్చు, బాగోలేదని చెప్తే బాగుండొచ్చు. ఎందుకంటే ఆ దశ అంతర్దశ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి రెమెడీలు చేసుకోవడము, లేకపోతే రోజు ఏదైనా ఓం నమ శివాయ మంత్రము, ఓం నమో నారాయణ మంత్రము, శ్రీమాత్రే నమః మంత్రము, లేకపోతే ఇంకా మంచి మంత్రాలు చదువుకున్న వాళ్ళకి బాగుంటుంది తప్ప ఈ దశలు జరుగుతున్న వాళ్ళకి టీవీల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే మేము ఎంత బాగుందని చెప్పినా బాగుండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అందులో మొదటిది రాహులో రాహువు, రెండవది రాహులో కేతువు, మూడవది శనిలో శని, నాలుగవది రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని, అలాగే శనిలో శని, శుక్రుల్లో కేతువు, రాహులో శని. దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా కొంచెం గండంలానే ఉంటుంది తప్ప ఎవరు ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా పెద్ద ఉపయోగం ఉండదు. వీళ్ళు చక్కగా కనీసం రోజుకు ఒక అరగంటో గంటో భగవంతుడు ఆరాధన చేసుకోవాలి. భగవంతుడు మన ముందే ఉన్నాడు, ఏ గుడికి వెళ్ళిపోయి ఇలా దండం పెట్టేసి వచ్చేయడం కాదు, ఉన్నాడు నిజంగా నా బాధ తీరుస్తాడని ఆయన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని బయటకు రావాలి. అన్నీ కూడా కరెక్ట్గా చేసుకున్న వాళ్ళకి ఈ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు బాగుంటుంది. లేకపోతే మాత్రం ఈ ఫలితాలు ఏ రకమైన ఎఫెక్టు చూపు. మామూలుగా సాత్విక గ్రహాలు బుధుడు, శుక్రుడు, రవి, ఈ దశలు అంతర్దశలు, చంద్రుడు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఈ ఫలితాలు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక ఈ సంవత్సరం రాజు కుజుడయ్యాడు కాబట్టి చాలా వరకు చాలా స్పీడ్గా ఉంటుంది అన్నమాట. కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి అన్ని రంగాలు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అలాగే రౌడీయిజము, మోసాలు చేసేవాళ్ళు కూడా అంత స్ట్రిక్ట్గానే ఉంటారు, అయినా సరే దొరికిపోతారు. ప్రేమ వ్యవహారాలు కూడా కొంచెం ఎక్కువగానే ఈ సంవత్సరం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మంచి ఎక్కువ బాగుంటుంది, చెడు కూడా అంతే ధీటుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మంత్రి శని అయ్యాడు కాబట్టి కొంతవరకు సరిహద్దుల్లో మనయే విజయాల కింద ఉంటాయి. అలాగే మన రాష్ట్రాలు కూడా రెండు రాష్ట్రాల్లో కూడా చాలా చక్కగా బాగుండేలా ఉంటుంది. శని అంటే ఏంటంటే స్ట్రిక్ట్గా ఉండడం అనమాట. ఏ లీకులు జరగవు, ఏ నష్టాలు కూడా ప్రజలకు జరగకుండానే జరుగుతుంది. ఇక సైన్యాధ్యక్షుడు శుక్రుడు అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా తీవ్ర ప్రయత్నాలు చేస్తే ప్రతి రంగంలోనూ కూడా మనం విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. బంగారం, వెండి ఇలాంటి వస్తువులకి గిరాకీ పెరుగుతుంది శుక్రుడు సైన్యాధ్యక్షుడు అయ్యాడు కాబట్టి. స్త్రీలకు సంబంధించిన అన్ని వస్తువులకి కూడా గాజులు, ఇంకా ఏదైనా ఎక్సెట్రా అన్నిటికీ కూడా కొంచెం డిమాండ్ పెరుగుతుంది. ఇక సస్యాధిపతి కుజుడయ్యాడు. అంటే ఏంటంటే భూములు, రియల్ ఎస్టేట్ రంగం, పంటలు వీటిలన్నిటికి సంబంధించి కుజుడయ్యాడు కాబట్టి వీటి అమ్మకాలు, కొనుగోలు, కుజుడు స్పీడ్ అనమాట. ఇవన్నీ బాగా స్పీడ్గా వెళ్తాయి, పంటకు గిట్టుబాటు ధరలు ఉంటాయి, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి అన్నమాట. ఏ పంట వేసినప్పటికీ కూడా అన్నీ బాగానే జరిగే అవకాశం ఉంటుంది. ఇంతవరకుతో పోలిస్తే రైతులకు నష్టాలు అనేవి తక్కువగానే ఉంటాయి. అలాగే వానలు పడడం సాధారణంగా ఉంటుంది, కొన్ని చోట్ల ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ పర్లేదు అన్నట్టుగా వర్షాల పరిస్థితి ఉంటుంది. ఇక ధాన్యాధిపతి రవి అయ్యాడు కాబట్టి తిండికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ గడిచే అవకాశం ఉంటుంది. కొంచెం ఏమన్నా మనం సుగంధ ద్రవ్యాలు, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ ఇలాంటి ధరలు కొంచెం పెరిగినా, అంటే సామాన్యులు పెద్దగా వాడరు కాబట్టి అవి పెరుగుతాయి. పెట్రోలు, డీజిల్ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయి, నేను చెప్పక్కర్లేదు. అవి కాకుండా నిత్యావసర వస్తువులు, మనం తినే వస్తువులు నార్మల్గా పేదవాడు, మధ్యతరగతి వాళ్ళకి అనుకూలంగానే ఉంటాయి. ఇక హర్షాధిపత్యం శుక్రుడికి వచ్చింది. శుక్రుడికి రావడం వలన కొంతవరకు హెల్త్కి సంబంధించి అరుగుదల అనేది అందరికీ కొంతవరకు తగ్గిద్ది, జాగ్రత్తగా ఉండాలి. ఇక మేఘాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు కాబట్టి ఎక్కువ శాతం వర్షాలు పడినప్పటికీ కూడా కొంత ఉపయోగం లేదు అనే భావన వస్తుంది. అలాగే ఎండలు మాత్రం విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రసాధిపతి గురువు అయ్యాడు కాబట్టి విదేశీ వస్తువులకి అంటే ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా పిజ్జాలు, బర్గర్లు, అన్నం కూర మానేసి అడ్డమైన గడ్డి తింటున్నారు కాబట్టి వాటికి సంబంధించిన సంస్థలు అవి బాగా విస్తరించడం, వాటి కోసం జనాలు ఎగబడడం అనేది ఎక్కువ జరుగుతుంది. అయితే ఓ కోడి ఇదే మాంసాలు వీటికే బాగా ఎక్కువ డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొంతవరకు ఈ వ్యభిచారం కానివ్వండి, ప్రేమలు కానివ్వండి, శృంగారాలకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, వీటి మీద కూడా ప్రజలకు ఆసక్తి కానీ, వీటికి సంబంధించిన కొన్ని క్రైములు కానీ ఇవి కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కుజుడు రాజయ్యాడు కాబట్టి. ఇక లాస్ట్గా నీరసాధిపత్యం కుజుడికే వచ్చింది కాబట్టి ఫ్లైట్ ధరలు కానివ్వండి, కొంచెం బస్సులు, రైళ్ళు, వీటికి సంబంధించిన ప్రయాణాలకు సంబంధించి కొంతవరకు ఎక్కువ చేయాల్సి రావడం, ఖర్చులు ఎక్కువగా వాటికే పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ నీరసాధిపతి కుజుడు వల్ల మనకి అశాంతి, మగవాళ్ళకి ఎక్కువ నష్టం. విదేశాల్లో ఉన్న ఎక్కడున్నప్పటికీ కూడా ఆడవాళ్ళు చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ ఇతర విషయాలు బాగా దూసుకుపోతూ ఉంటారు. మగవాళ్ళ విషయంకి వచ్చేసరికి కొంతవరకు వెనకబడే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొంచెం డిప్రెషన్లోకి వీటిలోకి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మనం మీ రాశికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనే విషయానికి వచ్చేద్దాం. ఇక వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే, వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం మొత్తం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం మొత్తం 4 పాదాల వారు విశాఖ నక్షత్రం కింద వస్తారు. ఇక వీళ్ళకి ఆదాయం 8, ఖర్చు 14, అలాగే రాజయోగం 4, అవమానం 5 కింద ఉన్నాయి. అయితే వృశ్చిక రాశి వారికి శని సువర్ణమూర్తిగా, అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ సువర్ణమూర్తిగా ఉండడం వలన శని వలన కొంతవరకు మేలే జరుగుతుంది. అలాగే రాహువు రజితమూర్తిగా ఉన్నాడు, కాస్త ఇబ్బంది పెట్టేలా ఉన్నాడు. అలాగే అయితే కేతు మాత్రం తామ్రమూర్తిగా అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాడు. గురువు మే 2 నుంచి కూడా సువర్ణమూర్తిగా సప్తమ స్థానంలోకి వచ్చి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మీకు మే 2 నుంచి కూడా గురుబలం వస్తుంది. గురుబలం రావడం వలన చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా అధిక శాతం ఈ సంవత్సరం అనుకూలతే కనిపిస్తుంది. జీవితంలో తప్పకుండా అనేక మార్పులు వస్తాయి. అన్ని పనులు కూడా చాలా తెలివిగా చేస్తారు. మీ తెలివితేటలతో ప్రణాళికాబద్ధంగా మీరు వేసే ప్లాన్స్ అన్నీ కూడా వర్కౌట్ అవ్వడం, అవన్నీ కలిసి రావడం జరుగుతుంది. ముఖ్యంగా గురుబలం ఎప్పుడైతే పెరుగుతుందో, గురుబలం పెరిగిన తర్వాత మీలో ఒక రకమైన చేంజెస్ అనేవి వస్తాయన్నమాట. ఏంటంటే గురుబలం లేదు అంటే దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు మనకి అద్దాలు రెండు తీసుకున్నాం. ఒక అద్దానికి దుమ్ము ధూళి పట్టేస్తుంది, ఒక అద్దం క్లియర్గా కనిపిస్తుంది. ఈ అద్దంలో మొహం చూసుకుంటే కొన్ని సరిగ్గా మొహం కనపడదు, ఈ అద్దంలో చాలా క్లీన్గా కనపడుద్ది. గురుబలం అంటే అలా అనమాట. అంటే ఏంటంటే మనం క్లీన్గా కనపడుతున్నాం అంటే ఏంటంటే మనం చక్కగా ఉన్నామని అర్థం. గురుబలం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకు ఆటోమేటిక్గా ఎనర్జీ కానివ్వండి, మైండ్ సెట్ థింకింగ్ కానివ్వండి, మిగతా అన్ని విషయాలు కూడా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. అంటే ఏంటంటే అప్పుడు దాకా కొంత హ్యాబిట్స్లోను, చిరాకుల్లోను, పనికిమాలిన వేషాలు వేసిన వాళ్ళు కూడా గురుబలం రాగానే ఓ పర్ఫెక్ట్నెస్ అనేది వస్తుంది. పూర్తిగా ఏదో రాముళ్ళ మారిపోతారని నేను చెప్పను, కానీ కొంతవరకు లైఫ్ మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఆ గురుబలం వలన ముఖ్యంగా ఇది సప్తమ స్థానంలో గురువు వస్తున్నాడు కాబట్టి వృశ్చిక రాశిలో ఉండి వివాహం కాని వాళ్ళందరికీ కూడా వివాహం జరగడం, ఆల్రెడీ వివాహం అయిన వాళ్ళు సంసార జీవితం ఏర్పడడం, అంటే వివాహం అయిన తర్వాత సంసార జీవితం ఏర్పడటం ఏంటి అంటే కాపురం పెట్టడం అనమాట. కాపురం పెట్టడం, భార్యాభర్తలు ఒక చోటకు రావడం ఇలా అనమాట. ఉద్యోగంలో మార్పులు, చక్కటి మార్పులు రావడం. సప్తమ స్థానం అనగానే కొంతవరకు మనలో ఉండే చాలా సున్నితమైన భావాలకు సంబంధించిన హౌస్ కాబట్టి అలాంటి ఈ సున్నితమైన భావాలకు సంబంధించిన అన్ని విషయాల్లోనూ కూడా పాజిటివ్నెస్ అనేది వస్తుంది. ఇక దాంతోపాటు ఎవరికైతే బిజినెస్ చేయాలి, జాబ్లోంచి బిజినెస్కి వెళ్ళాలి, బిజినెస్ ఏదైనా పెట్టాలి, లేకపోతే జాబ్ చేస్తే బిజినెస్ పెట్టాలి, ఇలా కోరికలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా సప్తమ స్థానంలో గురువు సంచారం వలన తప్పకుండా ఆ కోరికలు అనేవి ఈ సంవత్సరంలో నెరవేరే అవకాశం ఉంటుంది. ఇక గురువు చూసే స్థానాల్లో కూడా అంటే లాభస్థానాన్ని గురువు చూస్తున్నాడు, అలాగే మీ రాశిని గురువు చూస్తున్నాడు, తృతీయ స్థానాన్ని గురువు చూస్తున్నాడు కాబట్టి ఆ లాభస్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ప్లాన్డ్గా దెబ్బలు తగులుతాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఏమన్నా రాని ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా కొంచెం గట్టిగా పోరాడడానికి ప్రయత్నించండి. గతంలో జరిగినవి, గతంలో నష్టాలు ఇవన్నీ పక్కన పెట్టేయండి. పెట్టుబడులు అక్కర్లేదు, మీ దగ్గర ఎంత ఉంటే దాంతోనే పోరాటానికి బయలుదేరండి. అది ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, తప్పకుండా చక్కటి విజయాలు అనేవి ఈ సంవత్సరం నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. శని కూడా సువర్ణమూర్తిగా ఉండడం వలన ఎవరికైతే నేను చెప్పిన దశలు అంతర్దశలు ఉన్నాయో అవి కాకుండా ఏ దశలు అంతర్దశలు జరిగినా సరే మీరు అద్భుతంగా రాణించే అవకాశం ఉంటుంది. వివాహాది ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. బంధుమిత్రు వర్గాల యొక్క సహకారం అందుతుంది. చాలా వరకు ఆరోగ్య విషయాలు అనుకూలంగా మారతాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు కొంచెం శ్రద్ధ పెట్టినట్లయితే ఏ ఇబ్బందులు లేకుండా తక్కువ ఖర్చుతోనే అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. భూ, గృహ, వస్తు, కనక, వాహన, వస్త్ర లాభాలు ఉన్నాయి. మీకు నచ్చినట్టుగా లైఫ్ ఉంటుంది. అన్ని రకాలుగా చక్కగా ఉంటుంది. పంచమంలో రాహు ఉండడం వలన పిల్లల విషయాలు కొంచెం మాయగా ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తున్నారా, చదువుతున్నారా, చదవట్లేదా, మనకంతా కొంచెం రాహు ఉన్నప్పుడు ఏంటంటే నెగిటివ్గా కనిపించే అవకాశం ఉంటుంది. అయితే వాళ్ళని అనవసరంగా మీరు అనుమానించొద్దు, ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళే సెట్ అవుతారు. పంచమ స్థానంలో రాహు ఉండడం వలన కొంతవరకు ఏంటంటే స్టేటస్కి సంబంధించి, లేకపోతే ఏదైనా ఎలక్షన్లో గెలుపు ఓట్లకు సంబంధించి కొంచెం మాయలా ఉంటుంది. కనపడేదాన్ని నమ్మొద్దు. ఖచ్చితంగా రాహు ఉన్న స్థానంలో మనకు కనపడేది నిజం కాదు, కనపడిందే నిజం. కాబట్టి ఇంటర్నల్గా ఉన్నదే నమ్మండి. పై పై రాజకీయ నాయకులైన పై పైన సర్వేలు బాగున్న అనుకూలంగా ఉన్నా అనుకూలంగా లేకపోయినా వాటిని ఏం పట్టించుకోవద్దు. భగవంతుడి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతామే. అలాగే చదువుల్లో మార్కులకు సంబంధించి కానీ ర్యాంకులకు సంబంధించి కానీ మీరు ఎక్స్పెక్టేషన్ది కాకుండా అయితే చాలా మంచి రావచ్చు, అయితే చాలా చెడ్డ రావచ్చు అన్నట్టుగానే ఉంటుంది తప్ప ఏది కూడా పీజీ ఇది పంచమ స్థానం అనగానే పీజీ తర్వాత ఎడ్యుకేషను, పిహెచ్డి, పీజీ ఈ కాబట్టి వీటికి సంబంధించి చదువుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడడం, ఫలితాన్ని భగవంతుడికి వదిలేయడం, లెక్కలేసుకోవద్దు. అసలు లెక్కలేసుకోవడం వృశ్చిక రాశి వాళ్ళు మానేయాలి. ఎంతసేపు కూడా మీ పని మీ ప్రయత్నాలు చేసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప ఇది చేస్తే మనకి ఏమొస్తుంది, ఇలా చేస్తే మనకి ఎంత లాభం వస్తుంది అనే ఆలోచనలు అస్సలు పెట్టుకోవద్దు. భాగ్యస్థానం ఎలాగో పంచమ స్థానం కూడా అంతే. కాబట్టి భాగ్యస్థానం ప్రతిరోజుని చూపిస్తుంది. అలాగే పంచమ స్థానం కూడా డైలీ లైఫ్ని చూపిస్తుంది, స్పెక్యులేషన్ చూపిస్తుంది, లక్కను చూపిస్తుంది, మన మెంటల్ ఎబిలిటీని చూపిస్తుంది, అలాగే భార్యతో మనకుండే రిలేషన్ చూపిస్తుంది. మనం ఏదైనా ఎంత స్పీడ్గా నేర్చుకుంటాం, సాఫ్ట్వేర్ కోర్సులు కానీ లేకపోతే ఏదైనా కోచింగ్ సెంటర్కి వెళ్ళి మనం ఎంత స్పీడ్గా నేర్చుకుంటుంటాం అనేది కూడా ఈ భాగ్యస్థానం చూపిస్తుంది, పంచమ స్థానం చూపిస్తుంది. కాబట్టి అస్సలు ఫలితం గురించి ఏదో సామెత చెప్పినట్టు ఫలితం మాత్రం ఈశ్వరుడికి వదిలేసి పని మాత్రం మనం చేయాలన్నట్టుగా పని చేసుకుంటూ వెళ్ళిపోతే వృశ్చిక రాశి వారికి అన్ని రకాలుగా కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకు కూడా ప్రతిభకు, పనితీరుకు పురస్కారాలు, ఇంక్రిమెంట్లు ఇవన్నీ లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. వ్యాపారస్తులకు మాత్రం చక్కటి లాభాలు వస్తాయి. అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి లాభాలు వస్తాయి. మనం చిన్న చిన్న పనుల నుంచి పెద్ద పెద్ద పనులు చేసే వాళ్ళకి కాంట్రాక్ట్లు కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించి కానివ్వండి, రకరకాల పనులు చేసే వాళ్ళందరికీ రియల్ ఎస్టేటు, మూవీ, సీరియల్స్ వీటిలన్నింటిలో కూడా పెట్టుబడులు పెట్టే వాళ్ళకి, నటించే వాళ్ళకి అందరికీ చక్కగా ఉంటుంది. కార్మికులకి, డైలీ లేబర్కి వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. గృహ ప్రాప్తి అనేది తప్పకుండా ఉంటుంది. లాభస్థానాన్ని గురువు చూడడం వలన మనకి మంచి ఏంటంటే మనం ఏదైనా సరే కష్టపడితే అది వృధాగా పోదనమాట. మనం చేసిన సాయం కూడా వృధాగా పోదు. ఖచ్చితంగా అది మనకి 4 రెట్లయ్యి ఏ టైంలో రావాలో వస్తుంది. కాబట్టి తర్వాత రోజు ఏమైద్ది, ఒక సంవత్సరం తర్వాత మనం ఎలా ఉంటాం, ఇలాంటి ఆలోచనలన్నీ పక్కకు పెట్టేసి అసలు ఈరోజు ఎందుకు బతికాం మనం, ఈరోజు పడుకునే టైంలో మనం ఏం సాధించాం అనే దాని మీద దృష్టి పెట్టాలి. ఈరోజు అసలు ఎందుకు బతికాం, ఏం చేసాం, పడుకునే టైంకి ఈరోజు ఎంతో కొంత ఎవరికన్నా ఉపయోగపడ్డామా, లేకపోతే మీకు మీరు ఉపయోగపడ్డారా, ఏమన్నా మంచి పని చేశారా, కనీసం భగవంతుడి ఆరాధన ఆ మంత్రం అన్నా ఒక 108 సార్లు చదివారా, అవి కూడా చేయకపోతే మీ లైఫ్ వేస్ట్ అన్నట్టుగా పట్టుదలతో ముందుకు వెళ్ళండి. ఈ రోజు ఎందుకు బతుకుతున్నాం, రేపు తర్వాత రేపు బతుకుంటే చూసుకోవచ్చు, ఈ రోజు ఎందుకు బతుకుతున్నాం అన్న ఆలోచనతో ముందుకు వెళ్తే మాత్రం చాలా చక్కగా ఉంటుంది.
ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే వృశ్చిక రాశి వాళ్ళకి కృషికి తగిన లాభాలు, పదవులు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఎక్కడ ఉన్న వాళ్ళకైనా సరే ఇంక్రిమెంట్లు అన్నీ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. విద్యార్థులు మాత్రం కొంచెం క్రమశిక్షణతో పనిచేసినా బాగా చదివినా సరే మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఫోన్లో చాటింగ్లు ఇవన్నీ తగ్గించాలి. ఎందుకంటే రాహు వెనక నుంచి పంచమాన మీ రాశిని చూస్తున్నాడు, అలాగే భాగ్యస్థానాన్ని కూడా చూస్తున్నాడు. కాబట్టి చదువు చదివే పేకాట పేకాట అన్నట్టుగానే ఉంటుందన్నమాట. కాబట్టి కొంతవరకు ఆ విషయాల పట్ల అంటే మీరు ఖాళీ అయితే ఏం చేసినా పర్లేదు, కొంచెం ఒక పని చేసేటప్పుడు ఇంకో పనిని పక్కన పెట్టేయండి. ఈ ర్యాంకులు, ఈ సెట్టు, ఎం సెట్టు, పీజీ సెట్టు ఇలాంటి వీటి కోసం కష్టపడే వాళ్ళందరూ కూడా ఫోన్ని పూర్తిగా పక్కన పెట్టేయండి. ఫోన్ అంతగా వాడాల్సి వస్తే కీప్యాడ్ ఫోన్ వాడండి, అంతే తప్ప ఎంత నెట్కు దూరంగా ఉంటే అంత మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాశిని చూస్తున్నాడు, భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు. రాహు ఎప్పుడు కూడా చెడగొడదామనే చూస్తాడు, లేని అలవాట్లు చేద్దామని చూస్తాడు. కాబట్టి రాహు మాయలో పడొద్దు. ఇక రైతులకు కూడా చాలా బాగుంటుంది, పంటలు బాగా పండుతాయి. కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త సేంద్రీయ పద్ధతులు వాడి మీరు తప్పకుండా ప్రశంసలు పొందుతారు. పాడి పశు వృద్ధి ఉంటుందన్నమాట. పాల వ్యాపారులకు బాగుంటుంది. ఇక హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చాలా చురుగ్గా ఉంటారు. ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా భర్త సహకారం కూడా అందుతుంది, తల్లిదండ్రుల సహకారం అందుతుంది. వివాహం కాని వాళ్ళకి వివాహం కుదురుతుంది. అన్ని నక్షత్రాలు ఇప్పుడు మనం ఏవైతే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ అనుకున్నామో ఆ 3 నక్షత్రాలు వాళ్ళకి ముగ్గురికి కూడా చాలా మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే రాహు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు 108 సార్లు, శనివారం మాత్రం 500 సార్లు చేయాలి. అలాగే కనీసం వారానికి 2 సార్లు అయినా సరే, అయితే కొంచెం ఫేమస్ అయిన అమ్మవారి గుడికి, కొంచెం ఫేమస్ అంటే అర్థం ఏంటంటే డైలీ అక్కడ ధూపదీప నైవేద్యాలు పెడుతూ ఉండాలి, పూజలు చేస్తూ ఉండాలి. అలా అమ్మవారి గుడికి వెళ్తూ ఉంటే రాహు ప్రభావం తగ్గి అన్ని రకాలుగా కూడా మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏ మాత్రం వీలున్నా మీకు శనివారం శనివారం కూడా కొన్ని శనివారాల పాటు ఒకసారి చేస్తే మళ్ళీ 6 నెలల దాకా ఆగిపోవచ్చు. ఇంకో సంవత్సరం ఉంది కాబట్టి మీకు ఏలినాటి శని ఆయిల్ లేకుండా నెయ్యితో తాలింపు వేసుకుని తినొచ్చు అనమాట. ఆయిల్ లేకుండా ఫుడ్ తినడానికి ప్రయత్నించండి. దానివలన కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాలభైరవ అష్టకాన్ని శనివారం శనివారం ఒక 11 సార్లు చదవడం వలన కూడా శని బాధలు కూడా, శని రాహు ఇద్దరు బాధలు తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.